వెరీ రీసెంట్గా మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూసాము. And he was talking about various topics ranging from medical colleges నుంచి రైతుల యూరియా సమస్య వరకు. ఆయన చాలా డీటెయిల్డ్గా, చాలా చాలా క్లియర్గా he was explaining many things, including the problems he faced. ఆయన ప్రజలకు ఆయన పార్టీ ద్వారా కానీ, ఆయన సొంతంగా కానీ, ఆయన పార్టీ ప్రతినిధులు కానీ, చెప్పాల్సిన వాళ్ళు కానీ, చెప్పాల్సిన అవసరం ఉన్న వాళ్ళు కానీ, ఎవరెవరైతే బాధ్యత ఉందో వాళ్ళెవరూ తమ తమ బాధ్యత సక్రమంగా నిర్వర్తించలేదు, వాళ్ళ వాళ్ళ పనులు సక్రమంగా చేయలేదు. 5 సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నప్పుడు మనం చేసింది చెప్పుకోలేకపోయాము అన్న బాధ జగన్మోహన్ రెడ్డి గారిలో కనపడడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్ ఏంటంటే, మనం హెల్త్ కేర్ సెక్టర్ని చాలా బ్రాడ్గా ఎక్స్పాండ్ చేశాము, ఎడ్యుకేషన్ సెక్టర్ని చాలా అద్భుతంగా డెవలప్ చేశాము. ఏదో అమ్మఒడి పేరుతో ఒక్కొక్క తల్లికి 15,000 రూపాయలు, పిల్లలకు 15,000 రూపాయలు మాత్రమే ఇవ్వకుండా, క్వాంటిటేటివ్గా మాత్రమే వాళ్ళను ఎడ్యుకేషన్ వైపు మళ్లించకుండా క్వాలిటేటివ్గా, అంటే ఒక ప్రాపర్ స్కూల్ డెవలప్ చేయటం, పిల్లలు స్కూల్కి వెళ్తే ప్రాపర్గా భోజనం తినటం, న్యూట్రిషియస్ ఫుడ్ తినటం, న్యూట్రిషియస్ ఫుడ్ తిన్నాక వాళ్లకు చదువు చెప్తున్న టీచర్లు కరెక్ట్గా చదువు చెప్తున్నారా లేదా, వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారా లేదా, వాళ్లకు బయోమెట్రిక్ విధానంలో వాళ్ళు తమ్ వేసి పిల్లల పేరుతో వాళ్ళు డబ్బులు దోచుకోకుండా ప్రభుత్వ డబ్బును కరెక్ట్గా ప్రభుత్వం దేనికైతే వినియోగించుకోవాలనుకుంటుందో ఆ పిల్లల ఎడ్యుకేషన్ పర్పసెస్లో డెవలప్ అవ్వటం కోసం విద్యలో కానీ వైద్యంలో కానీ, వైద్యంలో కూడా 2500 డిఫరెంట్ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అండి. ప్రతి దానికి ఆరోగ్యశ్రీ కింద గవర్నమెంటే పేదవాడికి ఉచితంగా వైద్యం చేయించటం, వైద్య విధానాన్ని ప్రజలందరికీ చాలా వైడ్గా స్ప్రెడ్ చేయాలి అంటే వైద్యులు ఎక్కువగా అందుబాటులోకి రావాలి. ఎందుకంటే మీకు తెలుసు, కోట్ల కోట్లు పెట్టి వైద్యం చదువుకుంటున్నాం, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో చదువుతున్నాం, మేము కూడా కోట్ల కోట్లు కనీసం 10 రూపాయల వడ్డీ అయినా గిట్టాలి అని చెప్పి పేదవాళ్ళ దగ్గర కానీ మధ్యతరగతి వాళ్ళ దగ్గర కానీ డబ్బులు పిండుతున్న వైద్యులను చూస్తున్నాం మనం. వినో, మీరు ఒక చిన్న పిల్లోడిని కానీ ఒక వైద్యం ఒక అవసరం వచ్చి మనం ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే మినిమం ఓపీ 500 టైర్ 2 టైర్ 3 సిటీస్లో, లేదా ఇంకా మనం హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ లాంటి సిటీస్కి వెళ్తే మినిమం ఓపీ 1000 రూపాయలు. ఇంత డబ్బులు పెట్టి మనం వాళ్ళ దగ్గర కూర్చుంటున్నాం. ఎందుకు కూర్చుంటున్నాం? డాక్టర్స్ అవైలబిలిటీ సొసైటీలో తక్కువ ఉంది. అదే వైద్య విద్య తక్కువ ధరకే వైద్య విద్య దొరికి, తక్కువ ధరకే వైద్య విద్య కంప్లీట్ అయ్యి క్వాలిటేటివ్గా బయటికి వస్తే, మోర్ నెంబర్ ఆఫ్ వైద్యులు, మోర్ నెంబర్ ఆఫ్ ప్రజలకు అందుబాటులోకి వస్తే, ప్రజలకు వైద్యం ఎక్కువగా అందుబాటులోకి వస్తే, అందరూ ఆరోగ్యంగా ఉంటే తద్వారా వైద్యం విద్య, తద్వారా విద్య వైద్యం ఇవన్నీ అభివృద్ధి, ఇవన్నీ డెవలప్ అయితే ఆటోమేటికలీ పేదరికం అనేది తగ్గుతూ పోతుంది. ప్రతి ఒక్కడు స్టేట్కి తద్వారా నేషన్కి ఎకానమీకి కాంట్రిబ్యూట్ చేస్తాడు, సొసైటీ డెవలప్ అవుతుంది. దీన్ని ఒక విజన్ అంటారు. ఈ విజన్ని ప్రాపర్గా 5 సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేసి కూడా జనాలకు మనం చెప్పుకోలేకపోయామని జగన్మోహన్ రెడ్డి గారు బాధపడ్డారు.
నిజానికి ఆయన బాధపడ్డామంటే సిగ్గుతో తలదించుకోవాల్సిన బాధ్యత ఎవరెవరి మీదైతే ఆయన డివాల్వ్ చేశాడో ఆ బాధ్యతను వాళ్ళందరూ సిగ్గుతో తలదించుకోవాలి. మనం ఏ పనికైతే నియమించబడ్డాం ఆ పని మనం సక్రమంగా నిర్వర్తిస్తున్నామా లేదా? అలా మనం చేసిన ఎంతో గొప్ప విషయాలను కూడా చెప్పుకోలేకపోవటం వల్ల ఈరోజు ఏం జరుగుతుంది? 17 మెడికల్ కాలేజీల్లో 10 మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేస్తున్నారు. ఎందుకండి ప్రైవేటు పరం చేస్తున్నారు అని మనం అడిగితే దానికి చంద్రబాబు నాయుడు గారు, I was shocked to listen his opinion అండి. రమేష్ కందుల అని ఒక విలేకరి, I don't know, అతను జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన ద్వేషంతో మాట్లాడతారు. I don't know what is his problem. Maybe ఆయన చంద్రబాబు నాయుడు గారి పట్ల ఆకర్షితులై ఉన్నారేమో తెలియదు కానీ, but he speaks so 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 అంటే ఆ కక్ష కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. అన్ఫార్చునేట్లీ ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఒక ప్రశ్న అడిగాడు. వైద్య కళాశాలల్ని ప్రైవేటైజ్ చేస్తున్నారు కదా, దీని గురించి ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నాయి, మరి మీరేమంటారు అని అడిగితే చంద్రబాబు నాయుడు గారు వైద్య కళాశాలల గురించి తప్పించి ప్రపంచంలో ప్రతి టాపిక్ గురించి మాట్లాడాడు. ఫైనల్గా వచ్చి నేను వైద్య కళాశాలలను అందుకోసమే ప్రైవేటైజ్ చేస్తున్నాను. ఏమన్నా 1990s అనుకున్నారా? ఏది పడితే అది మాట్లాడి జనాలు నమ్మించొచ్చు అని మీరు అనుకోవటం? ఆలోచించాలి మీరు. వైద్య కళాశాలలు స్ట్రైట్గా మిమ్మల్ని అడిగిన ప్రశ్న, వైద్య కళాశాలలు ప్రైవేటైజేషన్ చేయటంలో రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ లాభం ఏంటో మీరు చెప్పాలి. ఎందుకంటే వైద్య కళాశాలలు ప్రజలకు అఫోర్డబుల్ రేట్లో తెలివైన పిల్లలకు విద్య, వైద్య విద్యను అందిస్తుందా లేదా? వైద్య విద్య అఫోర్డబుల్ ప్రైజెస్లో ప్రభుత్వంలో చదువుకున్న పిల్లలు రేపొద్దున పేదవాళ్లకు హాస్పిటల్స్ అఫోర్డబుల్ ప్రైజెస్లో వైద్య విద్యను అందిస్తారా లేదా? వైద్యం పేదవాడికి కూడా అందుబాటులోకి వస్తుందా లేదా? ఆరోగ్యంగా హాస్పిటల్ నుంచి బయటికి వస్తాడా లేదా? దీనికి మీరు సమాధానం చెప్పకుండా నేను డిస్ట్రిక్ట్లలో స్కూల్స్ పెట్టాను, మండలాల్లో స్కూల్స్ పెట్టాను, ఇంకెక్కడో కాలేజీలు పెట్టాను, నా వల్లే విద్య వచ్చింది, అంతవరకు చదువు అంటే ఏంటో తెలియదు ఆంధ్రప్రదేశ్కి, అంతవరకు తెలంగాణలో ఎవడు చదువుకోలేదు, నేను వచ్చిన తర్వాతే విద్యను చాలా డీసెంట్రలైజ్ చేశాను. విద్యను డీసెంట్రలైజేషన్ చేయటం వేరు, విద్యను కమర్షియలైజ్ చేయటం వేరు. కమర్షియలైజ్ చేస్తూ డీసెంట్రలైజ్ చేయడం అంతకన్నా వేరు. ప్రభుత్వము విద్యను, ఆరోగ్యాన్ని కల్పించడం ప్రభుత్వ ధర్మం. దాని పట్ల నిబద్ధతతో, ప్రజల పట్ల నిబద్ధతతో ఉండడం ప్రభుత్వం ధర్మం. ఆ ధర్మం గురించి మాట్లాడమంటే ప్రైవేటు వాడికి అప్పచెప్తాను, ప్రైవేటు వాడు చూసుకుంటాడు అంటే కేవలం ప్రాఫిట్ కోసమే చేయడానికి ముందుకొచ్చే ప్రైవేటు వాడు విద్యను, వైద్యాన్ని అమ్మడా? ఈ విషయాన్ని మీకు తెలుసు. నారాయణ స్కూల్స్ వల్ల, శ్రీ చైతన్య లాంటి స్కూల్స్ వల్ల ఏమేమి మంచి జరిగింది, ఏమేమి చెడు జరిగింది, ఆ స్కూల్స్లో కానీ ఆ కాలేజీల్లో కానీ చదువుతున్న పిల్లల్ని కానీ వాళ్ళ తల్లిదండ్రుల్ని కానీ అడిగితే they can tell you. Government టీచర్లు కోట్లకు కోట్లు డబ్బులు, లక్షలకు లక్షల జీతాలు తీసుకొని ప్రభుత్వంలో పనిచేస్తున్నారు, ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలకు వందల కోట్లు ఖర్చు పెట్టి రెనోవేషన్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు ప్రైవేటు పరం చేసినప్పుడు, విద్యను వైద్యాన్ని ప్రైవేటు పరం చేసినప్పుడు ప్రభుత్వ స్కూల్స్ ఎందుకు? ప్రభుత్వ స్కూళ్ళల్లో పాఠాలు చెప్తున్న టీచర్లు ఎందుకు? వాళ్ళందరినీ తీసిపారేసి మొత్తాన్ని ప్రైవేటైజ్ చేయండి. Why government is bearing the school responsibilities or hospital responsibilities? Make it private and make the private players responsible for the society. కనీసం అలాగన్నా చేయండి. ప్రభుత్వం అయితే టీచర్లకు జీతాలు ఇవ్వాలి, స్కూల్స్ నడపాలి. అలాగే మేమందరం డబ్బులు కట్టి ప్రైవేట్ కళాశాలల్లో చదవాలి. ఇది న్యాయమా? కేవలం ఒక ప్రభుత్వం ఎప్పుడైతే ప్రైవేట్లో కొంతమంది ఎంటర్ప్రెన్యూర్స్కి డబ్బులు పంచటానికో, వాళ్ళకు డబ్బులు ఎకానమీ క్రియేట్ చేయడానికో పనిచేస్తుందో, ఆ నిజాయితీ లేనితనం ప్రజలకు కనపడుతుంది. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న ప్రతి మాట ఒక స్వార్థపూరితంగా క్లియర్గా తెలుస్తుంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, ప్రైవేటైజేషన్ చేస్తూ మీరు వైద్య విద్యను మార్కెట్లో అమ్మకానికి పెట్టిన ఈ తీరును వెంటనే వెనక్కి తీసుకోండి. లేకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోక తప్పదు మీరు.